హలో అండి, welcome back to our channel Cherry Darling. బాగున్నారా? చాలా రోజులైంది కదా ఇక్కడ ఉండి బట్టలు పిండి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు, ఆ ఇంట్లో చూసి, ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడ ఉండి డైలీ బట్టలు పిండుతా ఉన్నా నేను.
బోకులు కూడా.
సామాన్లు కూడా ఈడనే కడుగుతాను నేను. ఈడ బట్టలు ఉతుకుతుంటే ఆ ఇంట్లో ఉండే ఫీలింగే వస్తుంది.
వాడు చూడు. వాడు.
వాడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు బొక్కలను చూస్తున్నాడు.
నాకు ఈ వీడియో తీస్తానే ఉంది.
మా చరిష్మా వీడియో తీస్తున్నది, లేకపోతే నేను తాపలు కానిచ్చుకొని తీస్తా ఉన్నా, షూట్ చేస్తా ఉన్నా పని పోతా. దానా మరీ అంత దూరం కనపరాదు. సో ఈ మధ్యన వాషింగ్ మిషన్లోకి వేయట్లేదు బట్టలు, ఎందుకంటే ఆ వాషింగ్ మిషన్కి దండిగా వాటర్ కావాలి. కనీసం 10 నిమిషాలు కూడా వాటర్ రావట్లేదు అసలు మాకు. అందుకే మేము ఇట్లా ఏ రోజు ఆ రోజు వండుతున్నాం అనమాట. ఈ రోజుకి ఖచ్చితంగా 4 రోజులు అయింది. 4 రోజుల నుంచి డైలీ పిండేస్తున్నాను బట్టలు, ఏ రోజుకి ఆ రోజు. అరే శబ్దం చేయకు అర్మాను, శబ్దం చేయకు. ఒరే పాట ఏందిరా? అట్లా పో నువ్వు, అట్లా పో, అట్లా పో నువ్వు. పాట పెట్టాకరా మరి.
అడవే పట్టుకుంటా.
ఆ?
అడవే పట్టుకుంటా.
హై స్కూల్ ఆడుకోపోయి.
మళ్ళీ మన ఇది ఒక్కొక్కసారి వేసుకుంటానా లేక ఇది రెండు రెండు రోజులు వేసుకుంటానా?
నిన్న చాలా మంది చీర కట్టుకుంటే అక్క బాగున్నావు, అక్క బాగున్నావు, అక్క బాగున్నావు అన్నారు మీరందరూ చాలా మంది అన్నారా?
అవును, నేను కూడా కామెంట్ చదివిన.
ఆ? నువ్వు చదివినావు?
<laughs> రాత్రి.
నీకు చదువు వస్తుందే?
ఎందుకు రాదమ్మా?
ఆ? ఆ.
ఒక అక్కకి కెమిస్ట్రీ అంటే ఏందో చెప్పినా.
షూ. దానికి వచ్చేసి నేను సమాధానం చెప్తాను మీకు ఈరోజు. అదే చీరలో సామాన్లు కడిగిన, అదే చీరలో బండలు కడిగిన, అదే చీరలో కసులు దొబ్బిన, అదే చీరలో బోకులు కడిగిన, వంట చేసిన. సామాన్లు కడిగేటప్పుడు అయితే ఆ కడుగు నీళ్ళు ఇన్ని పడినాయి చీర మీద. అది అటు ఉంటుంది పంచాయతీ. అదే నైట్ అనుకో, ఆ?
నువ్వే ఇంట్లో కడగలే, ఇంట్లో అలకలే నువ్వు.
ఇల్లు అలికిన ఆ పక్క కిచెన్ జే అలికిపోయినాక అలికిన, అది గొబ్బు కొడుతుంది. ఆ పక్క బండలు తుడిచే కట్ట ఉంది కదా, మనము బోకులు కడిగినాక నీళ్ళు కింద పడితే తుడుచుకుంటే కట్టెతో తుడిచింది మీ జేయ. గొబ్బు కొడుతుంటే మళ్ళీ వేరే కట్టెతో నీళ్లు మార్చి వేరే కట్టెతో నేను అది నిమ్మకాయ యాపకాయ లిక్విడ్ వేసి కడిగిన.
నిమ్మకాయ చేస్తావా యాపకాయ చేస్తావా?
ఇన్ని పడినాయి కడు నీళ్ళు ఆ చీర మీద. మామూలుగా రోజు కుదరదు మనకి, అలాంటివి కుదరదు.
మనకి నైట్ ఇదే పొద్దు పొద్దున్నే లేస్తాం, నైటీలు వేసుకుంటాం, నైటీలోనే తింటాం, నైటీలోనే పంటాం. మొగ్గులు ప్రాణాలను తీస్తాం, చీర కొనమంటాం, బీరువాలో పెట్టుకొని చూస్తాం.
ఏం పానాలు ఏం తీయలేదు నేను చీరలు కొనమని మీ నాయన.
బీరువా నిండా అన్ని బ్లాకే ఉన్నాయి కదమ్మా. ఏబా?
<laughs> ఆ? దింపాలా?
ఏదో సరదాగా మీతో ఒక 10 నిమిషాలు మాట్లాడాలనిపించింది. ఈ పెద్దగా ఫుల్ వీడియో తీయలేదు కదా నేను ఈ మధ్యన. సో ఏదో 10 నిమిషాలు సరదాగా మాట్లాడదాం మేము మన వాళ్ళతో అనేసి నేను షూట్ చేయమన్నాను పాపని.
నేను ఇక్కడ అక్కడ ఉంటే నన్ను పిలుచుకొచ్చినావు అనవసరంగా.
ఈరోజు సండే కదా, ఏం చేసుకున్నారు? ఈరోజు సండే కదా, ఏం చేసుకున్నారు మీరు? అంటే చేసుకున్నారు కాదులేండి.
వాళ్ళ ఇంట్లో చికెన్ మటన్ తప్ప మన ఇంట్లో ఉండదు. మన ఇంట్లో ఏదో టిఫిన్ తెలుసు. మన ఇంట్లో ఏదో టిఫిన్ ఏదో తెలుసు, ఇడ్లీ వడ.
ఏంది? ఆహా, రాత్రి రసం ఉంది, అన్నం ఉంది, తినిపో.
ఆహా,
నేను చెప్పాలి డాడీకి, ఊరికి చెప్పినా నేను నీకు.
అంత చెప్తున్నా.
నాకు తెలియదు, ఏం నాకు సంబంధమే లే.
మా అబ్బాయిని అడిగి తెప్పించుకుంటా.
తెప్పించు.
మా ఇంట్లో మాత్రం అలానే కడుగుతారు, అలాగనే బోకులు కడుగుతారు, అలాగనే బట్టలు ఉతుకుతారు.
ఎలా కడుగుతారు అట్లా బాడీకి వా. మరి మీరేం చేసుకున్నారు? చికెనా మటనా?
ఎగ్ ఫ్రైయా?
ఇదే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. ఆ బట్టలు వేసుకొని, ఆ వైర్ పెట్టుకొని, ఆ మిషన్ వేసి, ఆ నీళ్లు రాక.
నువ్వు ఉతుకుతా అంటే అవి పడతా అంటే, నువ్వు ఉతుకుతా అంటే అవి పడతా అంటే.
అట్ట అనొద్దు. మేము ఇప్పుతా అంటే నువ్వు ఉతుకుతా అంటే, మేము ఇప్పుతా అంటే నువ్వు ఉతుకుతా అంటే అనాలా.
నాకు ఆకలి మా అబ్బాయిని అడిగి నేను రోజు తెప్పించుకుంటా.
ఆడా బూ ఉంది రాత్రిది, చారు ఉంది,
నాకు వద్దు, అది చేసి తింటారు పో, నేను తిన్ను.
దొండకాయ తాలింపు ఉంది, వేసుకొని తినుకో పోయి.
నాకు దొండకాయ వద్దు.
దొండకాయ బ్రహ్మాండంగా ఉంది, ఎచ్చులు పడుతున్నావు.
I don't know like, I don't know like దొండకాయ, బెండకాయ పులుసు.
ఎన్ని నిమిషాలు అయింది వీడియో? 10 నిమిషాలు అయితే చాలులేండి.
యా, 5 నిమిషాలు అయింది.
5 నిమిషాలేనా అయింది?
5 నిమిషాలు అంటే 5 కాదు,
అది చెప్పేది రాదు, పాటలు పాడతావే అందరూ మీకు.
5:42.
సరే, 3 ఐదులు ఎంత? 3 ఐదులు.
15.
నాలుగేళ్ళ? నాలుగేళ్ళు ఎంత?
24. 24.
24. నాలుగేళ్ళు ఎంత? 28. 24 అంట. మళ్ళీ ఇప్పుడు 4వ తరగతి పోతుందంట. 4 ఏకం రాదు, 4వ తరగతి పోతుందంట.
మూడెకమొచ్చుగాడు మూడో తరగతిలో ఉండా.
నేను 4వ తరగతి కల్లా 20 నేర్చుకున్నా ఎక్కాలి.
ఐదో తరగతి కల్లా 36 ఎక్కలు నేర్చుకున్నా.
నువ్వు అతి మాటలు అతి పెత్తనాలు ఎక్కువ. నువ్వు కూడా ఇంకా యూట్యూబ్ చెయ్యి, చదువు మాని, అంతే, ఇంకేం చేయలేవు.
మనం ఉతుకుమా.
మీ అంటే నిన్నే అనుకున్నా.
ఏంది మా నెయిల్ పాలిష్ పెట్టినావు రెడ్ కలర్?
ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు పెట్టిన. ఇది ఉతకాలంటే నా బాణం పోతుంది.
అందుకని నేను కట్ చేస్తా.
కట్ చేసి కంచన్గా స్కూల్ డ్రెస్ మాత్రం ఇప్పేస్తుంది చరిస్మా. ఒక్క పని వాళ్ళ కాదు, కనీసం పొద్దున పూట మాత్ర ఇమ్మంటే ఇయ్యదు. ఎప్పుడో దాన్ని గుబులు పడితేనే మాత్ర ఇచ్చేది.
నువ్వు రోజు అడిగితే ఇదేంలేమా?
ఎప్పుడు చిన్ని?
బా.
మరి నేను నిన్న మాత్ర వేసుకోలేవు, అమ్మ మాత్ర వేసుకోమని ఇచ్చినవా?
మాకు మట్టికి చేస్తేనే కదమ్మా. నువ్వు యారో చేసుకుంటే యారో చేసుకో, మాకు తెలియదు కదా.
నీకేం తెలుసులే చిన్ని, నీకు తినేది ఒక్కటే తెలుసులే.
చిన్నపిల్లలు. అవును.
నీకు తెలియదా చిన్ని, అమ్మ రోజు మాత్ర వేసుకుంటుందని?
మర్చిపోయినానులేమ్మా, మర్చిపోయినానులే.
ఏంది మర్చిపోయినా?
ఈ గేట్ ఎక్కి కూర్చోవాలనిపించింది.
కూర్చో, ఇరిగిపోయింది అనుకో, వాళ్ళు మెట్టు తీసుకొని కొడతారు వచ్చి. నాకు ఈ ఇంట్లో ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండేది, బాగా వీడియోలు షూట్ చేసుకోనీకి కానీ ఏదైనా వంట చేయనీకి కానీ తిన్నీకి కానీ బాగుండేది ఇంట్లో.
పూర్వకాలం
ఆ ఇంట్లో అయితే 24 గంటలు వాడు టీవీ పెట్టి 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 వాడు ఎందుకులే ఇంకా వాడు బడికి కూడా ఓడింగా.
బడి పోవాలంటే ఎంబీబీఎస్ అని అంటారు.
ఈ మర్చిపోయిన ఇటు ఉంటుంది ఎవరు. వైట్ కలరు షేడ్ అవుతాయి, ఏడ చూపిస్తున్నావు నువ్వు? వైట్ కలరు షేడ్ అవుతాయని అది అట్నే పెడితే అది అట్లా మర్చిపోయినా.
వాళ్ళు మళ్ళీ ఆడిపోయి మాట్లాడుకుంటున్నారు. నా పేరు సూరి, తిన్నాను పూరి, ఎక్కాను లారీ, పడ్డాను జారి.
నా పేరు సూరి. తిన్నాను పూరి.
డాడీకి ఫోన్ చేయి.
రెడీకా? ఆన్ చేసిన.
సండే కదా ఈరోజు, నేను ఏం చేయలేదన్నమాట. మా ఆయన్ని బయట తీసుకురమ్మన్నా పూరి. ఎందుకో ఒకసారి నాకు ఎక్కడో తెచ్చాడు, చాలా నచ్చింది. సో అందుకే ఆ రోజు నుంచి నేను, ఆ రోజు నుంచి కాదులేండి, ఆ రోజు తర్వాత మళ్ళీ ఈ రోజే తెప్పించుకున్నాను. మళ్ళీ అనుష బయట ఫుడ్ తినమాకు తినమాకు అంటారు. సండే కూడా కొంచెం ఫ్రీగా లేకుంటే ఎట్లా చెప్పండి. అంటే ఇప్పుడు తినకపోతే సద్దన్నం తినొచ్చు, కానీ ఇప్పుడు టిఫిన్ తింటే మళ్ళీ మధ్యాహ్నానికి అదే సద్దన్నము రసం వేసుకొని తినాలి. ఎట్లయినా ఒకటే. నేను బ్రష్ చేసుకొని వస్తా, లేదు మొహం కడుక్కొని వస్తా నేను, తిందాం అందరము.
వాటర్ బాటిల్ కూడా తెచ్చుకున్నాం.
ఓకే. ఎందుకు తెచ్చుకున్నాను వాటర్ బాటిల్? నీళ్ళు లేవా మన ఇంట్లో?
కూల్ వాటర్ బాటిల్ క్లూ అయినా ఇప్పుడు పెడితే గంటకు వచ్చి.
మన ఇంట్లో కూల్ నీళ్ళు లేవా? అదేది పేస్ట్ ఏది?
పేస్ట్ బయటే, దాని నివాసం అంతా బయటే.
ఏడుంది? అవునా?
అమ్మా తొందరగా పేస్ట్ బ్రష్ చేసి రా. ఏ టాటా ప్రొటెక్ట్.
టాటా ప్రొటెక్ట్ కాదు, ప్రోడక్ట్.
ప్రోడక్ట్.
చాలా మంది ఏమంటారంటే వేలుతో కడుగుతావు నువ్వు బ్రష్ యూస్ చేయవా అనుష అంటారు అనమాట.
మా అమ్మకు
అందుకని చెప్తాను, ఈరోజు బ్లడ్ వస్తుంది, సెన్సిటివ్ పండ్లు అనమాట ఇవి. సో బ్లడ్ వస్తుంది, చాలా బ్లడ్ వస్తుంది. వామ్మో, బ్రష్కి అంతా బ్లడ్ బ్లడ్ బ్లడ్. అందుకే నేను చూసుకోవాలి కదా కొంచెం తినేటప్పుడు. అడిగో ఎదురువా మా వాళ్ళు తిట్టుకుంటారని ఎవరి టిఫిన్ వాళ్ళకి సపరేట్ చేస్తాడు మా ఆయన. విద్య కోట మాకు.
ఏ నాది అడబెట్టు తింటా.
అరే
ప్లేట్ పెట్టు.
నీ ప్లేట్ ఎదురా?
మేమిద్దరం ఒక దాంట్లోనే. పూరి అన్నట్లు అయిపోయింది. ఆ పూరి నీకే బావు, నీకే.
అన్ని పూరీలు అట్లే ఉన్నాయి. దానా నీకు పూరి వేస్తారా నాన్న? పూరి ఇంకా ఇంకేం కావాలా? దోశ లేదు, అన్ని పూరీలే ఉన్నాయి.
ఆ పూరి ఏమన్నా నాకు ఆ పూరి. ఫస్ట్ పూరి నీకు, సెకండ్ పూరి నాకు.
అక్కకంటాను.
చట్నీ మమ్మీ, చట్నీ నీకేనా? నాకు మమ్మీ. ఇంకా కొంచెం ఎక్కువ ఏమో, నాకు చట్నీ అంటే ఇష్టం, ప్రాణం.
తినండి తినండి, కూర్చొని తినండి.